బస్సు రావడం ఎగ్జాక్ట్ నైన్కి వచ్చింది. మరి ఆ కొండాపూర్ వెళ్ళే సమయం లేట్ అయిపోవచ్చు, ఎందుకంటే దీనమ్మ ఏంటి సిగ్నల్స్ ఎక్కువ. మెట్రో దాకా వచ్చి ఇక్కడైతే దిగా, కానీ ఇక్కడ కూడా బస్సులు ఈ అమ్మ ఈ కోటి బస్సులు తప్పించి ఏమేస్తారు. మెట్రోకి అది ఆ మెట్రోకి వెళ్దామంటే ఊరు కుక్కలా ఉంటుంది ఈ టైంలో జనాలు అయితే. హాస్టల్ కాడికి వచ్చేసయానికే చాలా టైం అయితే అయిపోయింది. ఇక అక్కడి నుంచి ఏ నచ్చని నచ్చని ఫుడ్ ఎగ్ అదే వరస్ట్ తినేసి రోడ్లు అంటే తిరగడం కాసేపు, అదైనా వ్లాగ్ వీడియో కోసం వస్తాను. బండారాలు ఎక్కువ ఈ సీటు మొత్తం. మాస్టర్స్ అని చెప్పాక ఎన్నిసార్లు చెప్పినా అదే బతుకు.
సో రీసెంట్గా RBL Credit Card అయితే వచ్చింది. సో ఇది ఎలా అప్లై చేశాను, అసలు ఏ విధంగా నాకు వచ్చింది అనేది ఈ వీడియోలో ఉంది.
ఈరోజు డేట్ వచ్చి ట్వంటీ ఫోర్. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం నైన్ అయింది. మళ్ళీ అదే లైఫ్, అదే బతుకు. ఏం చేస్తాం, తప్పదు వెళ్ళాలి. ఈరోజు మన లైఫ్లో ఏమన్నా అడ్వెంచర్లు ఏమన్నా ప్లాన్ చేసాడేమో గాడ్ అయితే చూద్దాం. టెంపుల్కి వెళ్ళి అయితే వచ్చేస్తాం, కంటిన్యూ చేద్దాం ఏమవుతాయి. సో ఈ చికెన్ షాప్ వాడి దగ్గర ఎప్పుడు ఈ వాటర్ ఇక్కడ ఉంటూనే ఉంటాయి. ఎవడికాడు డ్యూటీలు కానీ కోచింగ్లు కానీ పోతూ ఉంటా ఉంటారు. మానవ జీవితం అంతే కదా, ఏదో ఒకటి చేయకపోతే ఖాళీగా ఉంటే ఏదో ఒకటి సత్తా ఉంటారు, మనకు పడి ఎడుతారు. సో ఇప్పటి వరకు ఏం బస్సు కనిపించలా, ఆడికి వెళ్ళాక మరి ఏ టైంకి వస్తుందో తెలియదు. అది బస్సు రావడం ఎగ్జాక్ట్ నైన్కి వచ్చింది. మరి ఆ కొండాపూర్ వెళ్ళే సమయం లేట్ అయిపోవచ్చు, ఎందుకంటే దీనమ్మ ఏంటి సిగ్నల్స్ ఎక్కువ. ఆ యథా సిగ్నల్స్ దగ్గరే టైం అంతా దెంగిద్ది ఇక్కడ. ఇది టెన్ హెచ్. మళ్ళీ మనకి కరెక్ట్గా అమీర్పేట కోచింగ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో దాని దగ్గర అయితే సిగ్నల్ పడితే ఆగుతాడు, లేకపోతే డైరెక్ట్ వెళ్ళిపోతాడు. సో కరెక్ట్గా ఇక్కడికి టెన్కి అయితే దిగా, ఇక్కడ నుంచి వెళ్ళాలి మళ్ళీ నడుచుకుంటా. కరెక్ట్గా సిక్స్ దాటేసింది, బస్సు ఇంకా రాలా. బస్సు వచ్చే ఎక్కేయాలి, కానీ అటుపక్క ఏదో ఒక బస్సు ఉంది. ఇటు సిగ్నల్ వదిలితే అటు నుంచి ఒక బస్సు వచ్చేద్ది. ఈడమ్మ దాదాపు ఒక అరగంట అయితే వెయిట్ చేస్తా, ఒక్క బస్సు రాదు. అందుకే కోటి అయితే ఎక్కేసాయి అమ్మ బస్సులు కానీ ఇవి కూడా ఖాళీ లేవు, జనాలు ఎక్కడ పడితే అక్కడ చచ్చిపోయారు. బయట పక్క చూస్తే ట్రాఫిక్ ఎక్కువ ఉంది, చాలా ఫుల్ ట్రాఫిక్. ఈ సిగ్నల్ దగ్గరే వస్తుంది ఈ ట్రాఫిక్ అంతా కూడా. సిటీ మెట్రో దాకా వచ్చి ఇక్కడైతే దిగా, కానీ ఇక్కడ కూడా బస్సులు ఈ అమ్మ ఈ కోటి బస్సులు తప్పించి ఏమేస్తారు. మెట్రోకి అది ఆ మెట్రోకి వెళ్దామంటే ఊరు కుక్కలా ఉంటుంది ఈ టైంలో జనాలు అయితే. ఈ అమ్మ ఇక్కడే ఎనిమిది అయిపోయింది, ఎప్పటికి వస్తుందో ఏంటి బస్సు. ఈ రోజు అంతా వచ్చిందిలే చెత్త బస్సు. తర్వాత దీనమ్మ రెండు గంటల తర్వాత వచ్చిన బస్సు ఇది కూడా ఒక పది రూపాయలు కలిగి ఉంటుంది.
ఎయిట్ థర్టీ అయింది హాస్టల్కి వెళ్ళాలి. సో హాస్టల్ కాడికి వచ్చేసయానికే చాలా టైం అయితే అయిపోయింది. ఇక అక్కడి నుంచి ఏ నచ్చని నచ్చని ఫుడ్ ఎగ్ అదే వరస్ట్ తినేసి రోడ్లు అంటే తిరగడం కాసేపు, అదైనా వ్లాగ్ వీడియో కోసం వస్తాను, వేరే విషయం కాదు. ఈ నైట్ టైం లైఫ్ ఎలా ఉంటుందని చూపించడానికి కోసం ఇంట్రెస్ట్ నాకు అంతే, వేరే కాదు. ఇదంతా సికింద్రాబాద్ వెళ్ళిపోయేది, కానీ వచ్చేటప్పుడు ఇటు వస్తుంది. ఇక్కడైతే ఈ మధ్యకాలంలో టెన్కే క్లోజ్ చేసేస్తున్నారు. ఈ రోజు బస్సులు అయితే చాలా దరిద్రం, లేట్. డైలీ ఇక్కడ వరకు అయితే వస్తాం వాకింగ్ అని. అటైతే బేగంపేట వెళ్ళిపోద్ది, ఇటైతే సత్యం మాల్. సో మళ్ళీ మా ఏరియా సైడ్ మేము వచ్చేసాం. నైట్ తిని బండారాలు అయిపోయాయి స్ట్రీట్ మొత్తం. మాస్టర్స్ అని చెప్పాక ఎన్నిసార్లు చెప్పినా అదే బతుకు. వాళ్ళు ఎవడో కూడా తింటాం చేస్తూ ఉంటారు, కానీ ఆయిల్ ఫుడ్ ఎక్కువ ఉంటుంది. నా కొడుకులు తెలియక అయ్యే తింటారు పిచ్చి నా కొడుకులు, తొందరగా క్యాన్సర్లు వచ్చిపోతారు. పైగా హైదరాబాద్లో ఆయిల్ నమ్మడానికి కూడా లేదు ఫుడ్ ఆయిల్. కానీ ఏదో అందాక తింటాం అనుకుంటారు, కానీ హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి. రీసెంట్గా అయితే నేను ఆర్బీఎల్ క్రెడిట్ కార్డ్కి అయితే అప్లై చేశాను. సో ఈ కార్డు అయితే నాకు దాదాపు ఫోర్ డేస్కి అయితే వచ్చింది. సో ఈ రోజు అయితే వచ్చింది ఈ కార్డు. ఇది దీనికి అప్లై చేయడానికి పెద్ద ప్రాసెస్ ఏమీ లేదు, కానీ తెలిసిన వాళ్ళు అయితే దీన్ని ఈజీగా చేశారు. హాస్టల్ అడ్రస్ గట్టా ఎంత సీల్. సో ఇది ఓపెన్ చేస్తాను ఎలా ఉందో. ఇది ప్యాకింగ్ అయితే. అండ్ దీంట్లో ఏమీ ఉండదు, మనం కట్టేది కట్టండి లీవ్స్ కనిపించేది ఇవంతా ఉంటాయి. ఇదేమో ఆడిచ్చే మెయిన్ ఏంటంటే ఊపుకుంటే చదువుకోవచ్చు, కానీ కార్డు ఎక్కడ ఉందో తెలియదు. ఇది డిజైనింగ్ బాగుంది, క్వాలిటీ ఉంది కార్డు అయితే. అబ్బో రూపీ అంట, ఇదేంటో మరి RuPay one nation one card అంట. నాకు నన్ను ఈ అప్పులకు బానిస కింద చేసేస్తున్నాడు ఈ కార్డులతో. ఇదేమో ఆడిచ్చిన ఏమేం చేయాలో మొత్తం. ఈ ఎన్ఎఫ్సి కూడా ఉంది దీనికైతే, ట్యాప్ అండ్ పే మొత్తం మెట్రోకి, ట్రైన్కి, బస్సులకి. సో లిమిట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇచ్చాడు ఇది రూపే క్రెడిట్ కార్డుకి.
నేను కార్డు మీద ఏ నెంబర్లో లేవులే. బాగుంది కార్డు డిజైనింగ్ గట్టా. అండ్ దీన్ని యాక్టివేట్ చేయడానికి కూడా ప్రాసెస్ ఉంటుంది. ఇలా బయటికి లాగేయడమే. కార్డు నెంబర్ వచ్చేసిందా? ఇది ఫైనల్గా కార్డు అయితే రూపే క్రెడిట్ కార్డ్. దీన్ని అప్లై చేయడానికి పెద్ద ప్రాసెస్ ఏం కూడా కాదు. సో ఈ కార్డు అప్లై చేయడానికి నాకైతే తెలిసిన ఒక ఆవిడ ఉంటే అప్లై చేసింది. అది కూడా జస్ట్ నేను ఆధార్ నెంబర్, పాన్ కార్డ్ అయితే చెప్పా. కేవైసీ కోసం ఇలా మా ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చారు. అండ్ అది అప్డేట్ చేయించేసుకున్న దాని తర్వాత నాకు దాదాపు ఒక టూ త్రీ డేస్కి మెయిల్ వచ్చేసింది. ఫోర్త్ డేనైతే ఇది ఇలా కార్డు అయితే పంపించేశాడు. ఇది మ్యాక్సిమం లిమిట్ వచ్చి twenty five thousand. CIBIL score based మీద కూడా ఇస్తారు. And already credit card use చేయడం వల్ల ఈ కార్డు అయితే నాకు వచ్చింది. అదే ఎస్బీఐ అయితే స్టాప్ చేసేయాలనుకుంటున్నా మ్యాక్సిమం, అందుకే ఇంక ఇది తీసుకున్నా. నెక్స్ట్ ఇంకో కార్డు కూడా అప్లై చేసేస్తాను, ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళతో మనం ఆడుకోవాలి కార్డ్స్తో. ఇవి మనం సాగకూడదు, కార్డులు వస్తూ ఉంటాయి. ఎంత తక్కువ వాడుకుంటే అంత మంచిది. కానీ మే టికెట్స్కి అండ్ ఏమన్నా బుకింగ్స్, మూవీ టికెట్స్కి వీటికైతే ఈ కార్డులు యూజ్ చేయడం బెటర్ ఆప్షన్ అని నా ఫీలింగ్ అంతే. సో మిమ్మల్ని తీసుకోవాలని నేను అంటలా, వస్తే మ్యాక్సిమం రొటేట్ చేయకో చేసుకోగలను అంటేనే తీసుకోవాలి, లేకపోతే అస్సలు యూజ్ చేయకూడదు ఈ క్రెడిట్ కార్డ్ అనేది. సో ఫైనల్గా ఈరోజు వ్లాగ్ అయితే ఇది. సో మీకన్నా మీకు కావాల్సి వస్తే ఎవరికన్నా ఏపీ వాళ్ళకైతే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా అయితే ఈ ఆర్బీఎల్ కార్డ్స్ అయితే మీకు క్రెడిట్ కార్డు మీ సిబిల్ బేస్ మీద అయితే ఇప్పిస్తా. సో ఇది వ్లాగ్. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.